Israel పాలస్తీనా యుద్ధం మొదట్లో ఆ రెండిటి మధ్య నుంచి ప్రారంభమై నెమ్మదిగా సూయజ్ కాలువ ద్వారా సరుకు రవాణా చేసే మార్గంపై ప్రభావం చూపుతూ ఈ యుద్ధ ప్రభావాన్ని ప్రపంచంపై పడేలా చేయడం ప్రారంభమైంది. ఇదేదో స్థానికంగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న పోరుగా కాకుండా గల్ఫ్ దేశాల్లోని ముస్లింలు మరియు ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న పోరుగా చిత్రీకరించడానికి తీవ్రమైన ప్రయత్నాలు జరిగాయి. అయితే గల్ఫ్ దేశాల్లోని పలు కీలక నేతలు, ముఖ్యంగా Qatar, United Arab Emirates, Saudi Arabia, Jordan, Syria, ఇలాంటి యమన్, ఇలాంటి దేశాల నాయకులు ఈ మొత్తం వ్యవహారంలో పాలస్తీనా వైపు కానీ అటు ఇజ్రాయెల్ వైపు కానీ నిలబడకుండా తటస్థంగా ఉండిపోయారు. దీంతో ఇప్పటి వరకు ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న పోరు స్థానికంగానే ఉంటూ కొంతమేర సూయజ్ జలసంధి అంటే సూయజ్ కాలువ ద్వారా సరుకు రవాణాపై మాత్రమే ప్రభావం చూపింది. ముఖ్యంగా యమన్లోని హౌతీలు సూయజ్ కాలువ ద్వారా జరుగుతున్న పాశ్చాత్య నౌకల రవాణాపై తమ గురి సాధిస్తూ వాటిపై డ్రోన్ల ద్వారా, మిసైళ్ల ద్వారా దాడులు చేయడం మొదలుపెట్టారు. అయితే ఈ దాడులకు వ్యతిరేకంగా అమెరికా, దాని మిత్రదేశాలు చాలా గట్టిగా ప్రతిస్పందన వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ సూయజ్ కాలువ ద్వారా సరుకు రవాణా కొంతమేర ముందుకు సాగినా అది పూర్తి స్థాయిలో ఇంకా చేరుకోకపోవడం ప్రపంచ దేశాలకు ఇబ్బందికరంగానే మారింది. ఇటువంటి నేపథ్యంలో లెబనాన్లో జరిగిన ఒక దాడిలో, అంటే లెబనాన్లో ఉన్న ఇరాన్ కాన్సులేట్పై జరిగిన దాడిలో ఇరాన్ సీనియర్ సైనికాధికారి మరణించిన నేపథ్యంలో ఎప్పటి నుండో ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న పోరులో తలదూర్చాలని ఉవ్విళ్ళూరుతున్న ఇరాన్కు అవకాశం దొరికింది. ఒక్కసారిగా అందిన ఈ అవకాశాన్ని ఇరాన్ అందిపుచ్చుకుని నిన్న ఇజ్రాయెల్పై వందలాది డ్రోన్లు, మిసైళ్లతో దాడి ప్రారంభించింది. ఈ దాడిని ఇజ్రాయెల్ వద్దనున్న మిసైల్ రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ అనే మిసైల్ రక్షణ వ్యవస్థ 99% గట్టిగా తిప్పికొట్టగలిగిన ఇప్పుడు గల్ఫ్ దేశాలలో ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ప్రారంభమైన ఈ పోరు ఏ దిశగా సాగుతుందో అన్న గందరగోళం, ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ఇలా ఇరాన్ ఇజ్రాయెల్ హమాస్ మధ్య పోరులో ప్రవేశించగానే అన్ని దేశాలు ఈ పరిణామాన్ని ఎంతో ఆందోళనకరంగా గమనిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆసియా దేశాలు తమ సరుకు రవాణా, ఎగుమతులు, దిగుమతులకు సంబంధించిన అంశాలపై ఎక్కువగా సూయజ్ కాలువపై ఆధారపడి ఉంటారు. అలానే పాశ్చాత్య దేశాలన్నీ, ముఖ్యంగా యూరోప్లోని దేశాలు అన్నీ కూడా తమ చమురు అవసరాల కోసం సూయజ్ కాలువపై ఆధారపడి ఉంటారు. ఒకవేళ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్న ఈ యుద్ధం మరింత తీవ్రతరమై అది ఆ ప్రాంతపు దేశాల మధ్య యుద్ధంగా పరిగణిస్తే మాత్రం భారతదేశానికి, ప్రపంచ దేశాలకు ఇబ్బందులు తప్పవు. సరుకు రవాణాకు ఆటంకం ఏర్పడితే ధరలు పెరిగిపోతాయి. చమురు రవాణా ఉత్పత్తి తగ్గిపోతే చమురు ధరలు పెరిగిపోతాయి. చమురు ధరలు పెరిగితే ఆయా దేశాల్లో ద్రవ్యోల్బణం పెరగడమే కాకుండా వస్తువుల ధరలు పెరిగిపోతాయి. ఇదంతా కూడా మొత్తం దేశాల ఆర్థిక వ్యవస్థలనే ప్రభావితం చేయగలిగే స్థితికి చేరుకుంటుంది. అందుకే ఈ మొత్తం వ్యవహారాన్ని ఐక్యరాజ్య సమితి నేతృత్వంలోని దేశాలే కాకుండా మిగతా అభివృద్ధి చెందుతున్న, అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా గమనిస్తూ ఉన్నాయి. గమనిస్తూ ఇది ప్రాంతీయ యుద్ధంగా మారకుండా చూడడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. భారతదేశం కూడా ఇరాన్తో మాట్లాడుతూ అటు ఇరాను ఇటు ఇజ్రాయెల్తో సత్సంబంధాలు కలిగిన దేశంగా ఈ యుద్ధాన్ని ప్రాంతీయ యుద్ధంగా మార్చకుండా చూడాలని ఇప్పటికే తన ప్రయత్నాలను మొదలుపెట్టింది. ఈ ప్రయత్నాలన్నీ ఎంత సఫలీకృతమవుతాయో తెలియదు, కానీ ఒకవేళ ఈ ఇజ్రాయిల్ ఇరాన్లు, ముఖ్యంగా ఇరాన్ దేశం ఈ యుద్ధాన్ని తీవ్రతరం చేస్తే మాత్రం ప్రపంచ దేశాలకు ఇబ్బంది తప్పదు. చమురు రవాణాలో ఆటంకాలు ఏర్పడి ధరలు పెరగక తప్పదు. దాంతో ఆర్థిక సంక్షోభం రాక తప్పదు. ఎందుకంటే కోవిడ్ బారిన పడి 2-3 సంవత్సరాలు విలవళ్లాడిన ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థలు ఇలాంటి సంక్షోభాన్ని తట్టుకునే పరిస్థితుల్లో లేవు. ఎందుకంటే కోవిడ్ సంక్షోభాన్ని ఎదుర్కొని ఇప్పుడిప్పుడే ఈ ఆర్థిక వ్యవస్థలన్నీ కొంత కోలుకుంటున్నాయి. అటువంటి సందర్భంలో మరోమారు దెబ్బ తగిలితే ఈ ఆర్థిక వ్యవస్థలు కోలుకోవడం చాలా ఇబ్బంది. ఇందులో భారతదేశం కూడా ఏమీ మినహాయింపు కాదు. భారత్ కూడా ఇక్కట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఈ మొత్తం వ్యవహారాన్ని దృష్టిలో పెట్టుకొని ఇజ్రాయెల్, ఇరాన్ సంయమనంతో వ్యవహరించాలని ప్రపంచ దేశాలన్నీ విజ్ఞప్తి చేస్తున్నాయి.